ఈ ఏడాది టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో దేవర ఒకటి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడున్న నటిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. మాస్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాలో తారక్ ఓవర్ మాస్ లుక్లో కనిపించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లిమ్స్ మరింత హైప్ పెంచేశాయి. ఇక మే ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా దేవర నుంచి స్పెషల్ అప్డేట్ ఇస్తున్న సంగతి తెలిసిందే. తారక్ పుట్టినరోజుకు ఒక రోజు ముందే దేవర సినిమా నుంచి సాంగ్ రిలీజ్ చేస్తామని ముందే ట్వీట్ చేశారు మేకర్స్. ఇక తాజాగా దేవర నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇప్పుడు విడుదలైన ఫియర్ సాంగ్ అదిరిపోయింది. ముఖ్యంగా అనిరుద్ధ్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అలాగే రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ పాటను అనిరుద్ధ్ స్వయంగా పాడాడు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో రిలీజ్ చేశారు. పాట లిరిక్స్ కు తగినట్టు అనిరుద్ధ్ అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. దేవర చిత్రాన్ని రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు డైరెక్టర్ కొరటాల శివ. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా సైఫ్ అలీఖాన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నాడు. ఇప్పటికీ వీరిద్దరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ రిలీజ్ అయ్యాయి. ఈ చిత్రాన్ని ఈ ఏడాది అక్టోబర్ పదిన పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయనున్నారు. ఈ ఏడాది టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో దేవర ఒకటి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడున్న నటిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. మాస్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాలో తారక్ ఓవర్ మాస్ లుక్లో కనిపించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, గ్లిమ్స్ మరింత హైప్ పెంచేశాయి. ఇక మే ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా దేవర నుంచి స్పెషల్ అప్డేట్ ఇస్తున్న సంగతి తెలిసిందే. తారక్ పుట్టినరోజుకు ఒక రోజు ముందే దేవర సినిమా నుంచి సాంగ్ రిలీజ్ చేస్తామని ముందే ట్వీట్ చేశారు మేకర్స్. ఇక తాజాగా దేవర నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ఇప్పుడు విడుదలైన ఫియర్ సాంగ్ అదిరిపోయింది. ముఖ్యంగా అనిరుద్ధ్ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గూస్ బంప్స్ తెప్పిస్తుంది. అలాగే రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ పాటను అనిరుద్ధ్ స్వయంగా పాడాడు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం భాషల్లో రిలీజ్ చేశారు. పాట లిరిక్స్ కు తగినట్టు అనిరుద్ధ్ అదిరిపోయే మ్యూజిక్ అందించాడు. దేవర చిత్రాన్ని రెండు భాగాలుగా రూపొందిస్తున్నారు డైరెక్టర్ కొరటాల శివ. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా సైఫ్ అలీఖాన్ ప్రతినాయకుడిగా నటిస్తున్నాడు. ఇప్పటికీ వీరిద్దరికి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ రిలీజ్ అయ్యాయి. ఈ చిత్రాన్ని ఈ ఏడాది అక్టోబర్ పదిన పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయనున్నారు.